బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా BSI Krishna జిల్లా ఆంధ్రప్రదేశ్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు పూజనీయులు వై హరిబాబు గారికి మరియు National Trust BSI State President Andhra Pradesh మరియు ఈ సమావేశానికి వచ్చిన సోదరి సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కార సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ బుద్ధిస్ట్ సొసైటీ మరి ఎజెండా అంశం నాకైతే తెలవదు, కానీ నేను అనుకున్న అంశం అంటే నా వ్యక్తిగతంగా నిరాశ నిస్పృహలతో రాజ్యాంగ హక్కులు తెలుసుకోలేని, రాజ్యాంగ హక్కులు పొందలేని వారు, మతపరంగా అణగదొక్కబడ్డవారు, వారందరికీ కూడా ఒక మార్గదర్శిగా, దిశ దశ నిర్దేశ మార్గదర్శిగా పనిచేసే ఒక సంస్థని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఈ బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా నేను ప్రధాన ఎజెండా అదే అని అనుకుంటున్నాను, నాకైతే తెలవదు. అయితే ఇక్కడ అంశం ఏంటంటే బుద్ధం శరణం సంఘం శరణం గచ్చామి అనేది శ్లోకంగా అందరికీ తెలుసు. చాలామంది బుద్ధుడి గురించి మాట్లాడినప్పుడు ఇదే మాట్లాడతారు. కానీ ఇక్కడ జరుగుతున్న అవగాహన లోపం ఏంటంటే బుద్ధిజం అంటే ఏంటి, బుద్ధిజంలో సామాన్యుడు, మధ్యతరగతి, మరి ఏవైతే ఎకనామిక్ స్టేటస్ వర్గాలు ఉన్నాయో ఈ వర్గాలు ఏ అంశాన్ని ప్రాధాన్యంగా తీసుకొని లైఫ్ స్టైల్ ఉండాలి అనేది కొద్దిగా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది తెలియదు. బుద్ధుడు నేను చదువుకునే రోజుల్లో నాకు బుద్ధుడి గురించి సరైన అవగాహన లేదు. నేను డిగ్రీ చదివిన రోజుల్లో నేను పుస్తకాల్లో చదివింది ఏంటంటే, కోరికలు ఎవడైతే విసర్జిస్తాడో, కోరికలు అనంతాలు, మానవుడు సచ్చేదాకా కోరికలతోనే ఉంటాడు. వాడు మట్టిలో పంచభూతాలు మట్టిలో కలిసిపోయేంత వరకు కూడా కోరికలు ఎట్టాడుతూనే ఉంటాయి. ఆ కోరికల్ని అదుపులో పెట్టుకునేవాడు మానవ జన్మకి సార్థకత ఏర్పడుతుంది. మీ కోరికలే మీకు సమస్త వినాశాలకి నాశనం అని మరి గౌతమ బుద్ధుడు చెప్పాడని నేను పుస్తకాల్లో చదువుకున్నాను. అదేవిధంగా కొన్ని నేను మతాలను విమర్శించే అంత స్థాయి నాది కాదు, కానీ ఒక విషయం చెప్తున్నాను. ఏ మతంలో అయితే మానవత్వం ఉంటుందో, ఏ మతంలో ఏ ఇజంలో అయితే మానవత్వం ఉంటుందో మనుషులందరూ సమానులే. దైవం దృష్టిలో దైవం ఉండడం లేదో నాకు తెలియదు, దైవం అనేది ఒకటి ఉంటే ఆ దైవం దృష్టిలో కూడా మానవులందరూ సమానులే. ఇక్కడ ఉన్నోడు లేనోడు, పేదోడు, రంగు రూపు భేదం లేకుండా సమస్త జనాలకి ఒకటే రూల్ భారత రాజ్యాంగం ప్రకారం, బుద్ధిజం ప్రకారం. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి అందరూ కూడా భారతదేశ ముద్దు బిడ్డలే అనే సంస్కృతిని చాటేది బుద్ధిజం. మరి బుద్ధిజం, మరి నేను ఇంకొక అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కూడా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే చదివిన హిస్టరీ అటువంటిది.
మరి అంబేద్కర్ గారు బుద్ధిజం తీసుకునేటప్పుడు ఆయన యొక్క మానసిక స్థితి ఎలా ఉందంటే, ఒక మహోన్నతమైన మతం వచ్చి ఆహ్వానం పలికారు. ఏమండి అంబేద్కర్ గారు, మీరు మా మతంలోకి వస్తే మిమ్మల్ని భారతదేశ బిషప్పుని చేస్తాం అని ఒక మతం. ఇంకో మతం వారు వచ్చి మీరు కానీ మా మతాన్ని స్వీకరిస్తే మా దేశానికి జనరల్ ఆఫ్ శాశ్వత అధ్యక్షుడిగా, జాతిపితగా మిమ్మల్ని మేము ఏర్పాటు అయ్యే విధంగా మేము ఏర్పాటు చేస్తామని ఒక మత పెద్దలు చెప్పడం జరిగింది. మతాల పేర్లు ఎత్తను, బాగోదు. అయితే ఆయన ఒకటే తీసుకున్నాడు, నేను కానీ ఈ భారతదేశ గడ్డ మీద పుట్టి, చూడండి ఎవడండి దేశభక్తుడు అంబేద్కర్, భారతదేశం నీరు తాగాడు, భారతదేశం గాలి పంచభూతాలను పీల్చుకున్నాడు కాబట్టి, ఒక తల్లికి అప్పకి పుట్టిన వ్యక్తి కాబట్టి ఆయన ఒకటే ఆన్సర్ చెప్పాడు, ఈ దేశంలో పుట్టాను, ఈ దేశంలో నేను పెరిగాను, ఈ దేశంలో వర్ణ వివక్షకి నేను గురయ్యాను, కాబట్టి నా దేశాన్ని నా సాంప్రదాయాన్ని నేను వదులుకోను. నా దేశానికి మహోన్నతుడు విశ్వ కళ్యాణం కోరుకున్న వ్యక్తి గౌతమ బుద్ధుడు ఉన్నాడు. ఆ యొక్క విజాన్ని నేను అనుసరిస్తానని అందరి నోర్లు మూయించారు. ఆయన్ని ఒక దేశద్రోహిగా ముద్రించారు. నేను అన్య మతాలు, భారతదేశంలో పుట్టిన సనాతన ధర్మాన్ని వదిలేసి అన్య మతాలకు ఎగబడుతున్నాడు అని ఒక ముద్రేశారు. వాళ్ళందరికీ చెక్ పెట్టడానికి వాళ్ళ యొక్క అంతర్గతాలకి అన్నిటికీ కూడా ఒక టోల్ గేట్ ఎలా అయితే మనం రోడ్డు మీద వెళ్తాం వాహనాలు వేయటానికి గేట్ వాళ్ళు ఎలా అయితే వేస్తామో, పైపులో నీరు వెళ్లకుండా గేట్ వాళ్ళు ఎలా అయితే వేస్తామో అందరికీ ఒకటే గేట్ వాళ్ళు వేశారు. గౌతమ బుద్ధుడు భారతదేశంలో పుట్టాడు, భారతదేశంలో పుట్టిన మహనీయుడు. ఆ మహనీయుడు ఉండగా నేనెందుకు పొరుగింటి కూర తినాలి, నా ఇంటి కూర నేను తింటాను, ఇదిగో నేను భారతదేశ పౌరుని, నేను దేశభక్తునని బుద్ధిజం తీసుకొని ఆయన చాటాడు. అయ్యగారు చెప్పారు బుద్ధిజంలో మరి ఈ ఎలా ఉంది అవగాహన అంటే, బుద్ధిజం గురించి కొద్దిమంది చదువుకున్న వాళ్ళు విజ్ఞానవంతులకి బుద్ధిజం గురించి తెలుసు, అట్టడుగు సామాన్యులకి మరి బుద్ధిజం గురించి సరైన అవగాహన లేదు. మరి భారతదేశంలో ఇప్పుడనే కాదు, స్వతంత్రం వచ్చిన కాడ నుంచి అంబేద్కర్ మహాశయుడు బుద్ధిజం తీసుకున్న కాడ నుంచి కూడా అన్నట్టు మరి కొన్ని లక్షల మంది బుద్ధిజంలో వాళ్ళు పనిచేస్తున్నారు. ఆ సంస్థ కోసం మనసా వాచ కర్మణ చిచెక్ మనసు హృదయపూర్వకంగా వారు పనిచేస్తున్నారు, ఈ విషయం తెలుసు. కానీ సామాన్యుడు సైతం బుద్ధిజం అంటే ఏంటి అనేది ఒక అవగాహన తీసుకురావాలని మరి రాష్ట్ర అధ్యక్షులు why Haribabu గారికి మరియు ఈ సర్వసభ్య సమావేశంలో మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను కావండి, తరతరాలుగా యుగ యుగాలుగా శూద్రుడు వేదం వింటే చెవులో సీసం కరిగించిపోయాలి, చదివితే నాలుక కొయ్యాలి, దుఃఖం వస్తుంది, ఆపుకోలేకపోతున్నాను. నా కుటుంబంలో పుట్టిన స్త్రీ మానాడికి రక్షణ లేక ఈ రోజు కూడా జీవిస్తున్నాం. 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఈ మహనీయుడు పుట్టిన తర్వాత రాజ్యాంగంలో మా హక్కులేం పొందుపరిచాం అని ఈ ప్రపంచానికే వేణుళ్ళ కొనియాడిన మహనీయుడు అంబేద్కర్ గారు. ఇంకో విషయం చెప్తున్నాను, ఇక్కడ సంకుచిత స్వభావంతో అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు. అంబేద్కర్ చరిత్రని భ్రష్టు పట్టించాలని చూశారు. కానీ ఈ దేశంలో ఆయన పుట్టిన మరి దక్షిణ కొరియా కానీ ఉత్తర కొరియా కానీ నియంత్రణ పరిపాలిస్తున్న దేశాల్లో, జపాన్లో సైతం ఆసియా ఖండంలో ఉన్న దేశాలన్నీ కూడా ఇటువంటి మహనీయుడు భారతదేశం అనేది ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన కరుడు కట్టిన దేశంలో, ఈ దేశంలో ఇటువంటి మహనీయుడు పుట్టి సమానత్వాన్ని, లౌకికత్వాన్ని మరి చాటాడు అంటే ఎన్ని ఇబ్బందులు గురై, ఎన్ని ఆటుపోట్లు గురై ఈ స్థాయికి ఆయన రాగలిగాడని అంతర్జాతీయ సమాజం, ప్రపంచ మేధావి ఇటువంటి మహనీయుడు భారతదేశంలో పుట్టడం భారతదేశం చేసుకున్న గొప్ప ఔన్నత్యం అని ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని కొనియాడబడి వేదభూమి, కర్మభూమి రకరకాలుగా భారతదేశాన్ని పిలుస్తారు. అది కాదండి, అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో పుట్టడమే ఈ భారతదేశం వరల్డ్ మ్యాప్లో ఒక భారతదేశం గుర్తించబడ్డది. ఈరోజు ప్రపంచ దేశ విశ్వవిద్యాలయాలు అమెరికా, ఐరోపా, ఆసియా ప్రపంచ దేశంలో ఉన్న విశ్వవిద్యాలన్నీ కూడా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నారు. కానీ మనం చేసుకున్న దౌర్భాగ్యం ఏమో కానీ మన విశ్వవిద్యాలయంలో చాలా విశ్వవిద్యాలయంలో అంబేద్కర్ గారి విగ్రహాలు లేవు. కానీ ఈ మహనీయుడు పుట్టబట్టే మనం ఈరోజు బట్ట కట్టగలుగుతున్నాం, తిండి తినగలుగుతున్నాం, స్వేచ్ఛ వాయువులు పీల్చగలుగుతున్నాం. ఈ మహనీయుడు ఇచ్చిన హక్కు. కాబట్టి బుద్ధిజం గురించి ప్రచారం బాగానే ఉంది, కానీ కొంత అవగాహన లోపం ఉందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా తెలియజేస్తే అధ్యక్షుల వారు ఇక్కడికి వచ్చిన సభ్య సమావేశానికి హాజరైన అందరూ కూడా మన్నించగలరు. మరొకసారి ఈ మహనీయుడి గురించి మాట్లాడటం నాకు అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కార సమాధానం తెలియజేస్తూ జై భీమ్,
జై భీమ్.
రాష్ట్ర ఉపాధ్యక్షులు, యుఎస్ఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు.